క్రైస్తవ జీవితాన్ని గురించినటువంటి నూతన దృక్పథం మనకు అవసరం. చాలామంది క్రైస్తవులకు క్రైస్తత్వాన్ని గురించిన సరైన దృక్పథం లేదు. వాళ్ళు ఏమనుకుంటారంటే క్రైస్తత్వం అంటే చాలా సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా, సుఖంగా జీవించేటువంటి జీవితం అనుకుంటారు. కానీ దేవుడు దానికి భిన్నంగా చెప్పినాడు. ఎవడైనా క్రీస్తునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశిస్తే వాడు హింస పొందుతాడని, ఎవడైనా యేసుప్రభువారిని వెంబడించాలని కోరుకుంటే వాడు తన సిలువనెత్తుకొని వెంబడించాలని, లోకంలో మనకు శ్రమ కలుగుతుందని, ఇటువంటి మాటలు ప్రభు చెప్పాడు. కానీ నన్ను వెంబడించేవాడు సుఖంగా సౌఖ్యంగా ఉంటాడు అని చెప్పలేదు. అంచేత క్రైస్తవ జీవితంలో మనకి ఏదైనా కష్టం ఎదురవుతున్నప్పుడు, శ్రమ ఎదురవుతున్నప్పుడు అభ్యంతరపడాల్సినటువంటి అవసరం లేదు. ఇదే కదా మనకి జరిగేది అన్న విధానంలో తీసుకోవాలి. అదే మొదటి పేతురు 4:12 రాస్తాడు, మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గురించి మీకేదో వింత సంభవించినట్లుగా మీరు ఆశ్చర్యపడవద్దు. ఇది కామన్. తెస్సలోనికలకు రాస్తూ కూడా పౌలు అదే రాస్తాడు, మనకు చాలా శ్రమలు వచ్చినాయి, ఇలా వస్తాయని మేము ముందుగానే మీకు చెప్పాము, ఇందుకొరకే కదా మనం పిలువబడ్డాము అన్నటువంటి మాటలు తెస్సలోనికలో ఉన్న సంఘానికి పౌలు రాస్తూ చెప్తాడు.